హాయ్ అండి, welcome to Suma saree collection. ఈరోజు మీరు చూస్తున్న కలెక్షన్ వచ్చేసి జైపూరి కాటన్ saree అండి. బ్లాక్ అండ్ వైట్ మిక్స్తో చాలా బాగుందండి. బార్డర్ వచ్చేసి టెంపుల్ డిజైన్ అండి. టెంపుల్ డిజైన్తో saree మొత్తం టెంపుల్ డిజైన్ వచ్చింది. చాలా చాలా బాగుందండి. ఇది ప్యూర్ కాటన్ saree. క్లాత్ వచ్చేసి చాలా స్మూత్గా ఉంది. ఆఫీస్ వేర్కి చాలా బాగుంటుందండి. డే మొత్తం వేర్ చేయడానికి కూడా చాలా చాలా బాగుంటుంది. కంఫర్టబుల్ క్లాత్ అండి. గ్రాండ్ లుక్ ఉంటుంది ఇది. పళ్ళు వచ్చేసి ఫ్లవర్ డిజైన్ తోటి చాలా బాగుందండి. గ్రాండ్ లుక్ ఇస్తుంది పళ్ళు వచ్చేసి. మీకు saree మొత్తంలో పళ్ళు హైలైట్గా అనిపిస్తుందండి. చాలా బాగుంది. డే మొ డే మొత్తం వేర్ చేయడానికి కూడా కంఫర్టబుల్గా ఉంటుందండి. ట్రావెలింగ్కి కూడా చాలా బాగుంటుంది. బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ కాదండి, చిన్న చిన్న బూటీస్ తోటి చాలా బాగుంది. ఎల్బో హ్యాండ్స్ వస్తాయి, షార్ట్ హ్యాండ్స్ వస్తాయండి దీనికి. ఈ శారీలో మొత్తం కలర్స్ వచ్చేసి సిక్స్ కలర్స్ ఉన్నాయండి. మీరు చూస్తున్న కలర్ వచ్చేసి బ్లాక్ అండ్ వైట్ మిక్స్ అండి. ప్రతి దాంట్లో బ్లాక్ అండ్ వైట్ మిక్స్ ఉందండి. త్రీ కలర్స్తో కాంబినేషన్తో చాలా బాగున్నాయండి. సెకండ్ కలర్ వచ్చేసి గ్రీన్ కలర్ అండి. Green and white black three colours mix అండి ఇది. సెకండ్ కలర్ వచ్చేసి బ్రౌన్ కలర్ అండి. Brinjal, yellow colour, violet colour, six colours అండి. దీని ప్రైస్ వచ్చేసి నైన్ నైంటీ నైన్ ఓన్లీ అండి, ఫ్రీ షిప్పింగ్. ఇందులో ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ పైన కనబడుతున్న వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ చేయండి. ఓన్లీ ఆన్లైన్ పేమెంటేనండి, సిఓడి ఆప్షన్ లేదు. ముందుగా మనీ పే చేయాల్సి ఉంటుంది. ఈ వీడియో మీకు కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి. Thank you so much అండి.